ఎవరు తీసుకున్న గోతులో వాళ్లే పడతారంటారు. అతి తెలివితేటలు ప్రదర్శిస్తే ఖచ్చితంగా రాజకీయ పార్టీలకు ఊహించని ఎదురు దెబ్బ తగులుతుంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి అదే జరుగుతుంది. ఎందుకంటే మొన్నటి వరకు యువగళం పాదయాత్ర పేరుతో ప్రజల్లో తిరిగారు నారా Lokesh గారు. ఇప్పుడు మళ్ళీ తాజాగా శంఖారావం అని ఒక యాత్ర చేస్తున్నారు. ఒక పక్క సీట్లు కన్ఫర్మ్ కాలేదు, పొత్తు విషయంలో ఇంకా ఏం తేల్చలేదు, ఏ నియోజకవర్గానికి ఎవరిని పెడతారని క్లారిటీ లేదు. ఈ లోపల యాత్రలు చేసుకుంటూ పోతే, తిరుక్కుంటూ పోతే అక్కడ స్థానికంగా ఉన్న అభ్యర్థులకు ఖర్చులు తడిసి మోపుడవుతున్నాయంట. వాళ్ళు ఖర్చు పెట్టలేకపోతున్నాం అని లబోదిబోం అంటున్నారు. రేపొద్దున ఒక్కొక్కడు ఫ్లెక్సీలకే ఇప్పుడు కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్న పరిస్థితి. ఒక నారా Lokesh గారు వస్తున్నారంటే ఆయన వచ్చే దారి పొడుగుని ఫ్లెక్సీలు కట్టాలి. ఆ ఫ్లెక్సీ ప్రింటింగ్కి అయ్యే ఖర్చు, లేదంటే దానికి కట్టిన వాడికి అయ్యే ఖర్చు, మళ్ళీ దాన్ని మున్సిపాలిటీ వాళ్ళు ఏమైనా తేడా వస్తే ఫైన్లు వేస్తారు, వాటిని ఆ పరిమిత టైం ఉంటుంది, ఆ టైంలో తీసి పారేయాలి. ఇలాగ రకరకాల ఖర్చులు ఉంటాయి. ఇప్పుడు ఆ ఖర్చులన్నీ స్థానిక నాయకులు భరించాలి. మళ్ళీ వాళ్ళకి కాన్వాయ్లు పెట్టాలి, వెహికల్స్ పెట్టాలి, ఆ ప్రాంతం దాటే వరకు కూడా అక్కడ సభలు ఏర్పాటు చేయాలి, ఆ సభా ప్రాంగణంలో జనాల్ని తరలించాలి, వాళ్ళందరికీ ఫుడ్ పెట్టాలి, డబ్బులు ఇవ్వాలి. ఇవన్నీ చేస్తే కానీ రారు తరలింపు అనేది. ఇంత కోట్లు కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత రేపు పొద్దున్న అక్కడ ఆ స్థానికంగా ఉన్న ఆ వ్యక్తికి సీట్ వస్తుందో రాదో గ్యారంటీ లేదు. ఇదే ఇప్పుడు తలలు పట్టుకుంటున్నారంట. ఇది ఒక ఊహించని షాక్ అవుతుంది. మేము ఖర్చు పెట్టలేం బాబు, మీ యాత్రలు ఆపుకోండి, లేదంటే మాకు సీట్లైనా ఖరారు చేయండి అని ఓపెన్గా చెప్తున్నారట.